రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోళ్లు జరుగుతున్నాయని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక్ మండలం దుద్దెడ గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి సందర్శించారు. రైతులు అధికారులతో మాట్లాడి వరి ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలుపై కూడా ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం రైతు ప్రయోజనాలకి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లాలో రైస్ మిల్లర్ల అక్రమాలకు అడ్డుకట్ట వేయడం జరిగిందన్నారు. ధాన్యం కొనుగోలులో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రైతులు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించాలని కోరారు.
2 మంది డిఫాల్టర్స్ ప్రభుత్వము రైతుల దగ్గర కొన్న ధాన్యాన్ని మిల్లర్ల దగ్గర పెడితే ఆ మిల్లర్లు ఆ సంబంధిత డబ్బు ఇప్పటి వరకు కట్టని వాళ్ళు ఉన్నారు. ఇట్లా రాష్ట్రం మొత్తం 20,000 కోట్లున్నాయి. అందులో సిద్దిపేటకు సంబంధించిన జిల్లాలో 20 మంది ఉన్నారు. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే ప్రభుత్వంతో ఆ బకాయిలను చెల్లించి మీరు కూడా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్లో పాల్గొమని చెప్పి కోరుతాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ఈ డిఫాల్టర్స్ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్కు అద్దం వచ్చినా ఇబ్బంది కలిగించినా తగిన చర్యలు ఉంటే జాగ్రత్త. ఇది రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమం. మీరు ఉల్టా రైతుల ధాన్యాన్ని దగ్గర పెట్టుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టక డిఫాల్టర్లు మంచి ట్రేడర్గా ప్రభుత్వంతో లావాదేవీ డబ్బు కట్టి వ్యాపారం చేసి వాళ్లకు రైతుల దగ్గర ధాన్యం కట్టడంలో కొనుగోలు చేయడంలో అడ్డం పడతా ఉన్నారు. అటువంటిది ఉంటే చట్టరీత్యా చర్యలు తీసుకోబడితే జాగ్రత్త చెప్తాను. అందుకే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీరు కూడా ఈ యొక్క ప్రభుత్వ వ్యాపారంలో ఈ యొక్క ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల యొక్క ధాన్యం మీ మిల్లుకు కూడా రావాలంటే మీ డిఫాల్టర్ బకాయిలను వెంటనే చెల్లించి ఈ విధంగా కొనుగోలు కేంద్రంలో భాగస్వాములు కావాలని కోరుతాను.